అందరికీ నమస్కారం. 25th December దేశ ప్రపంచ రాజకీయాల్లో ఒక కీలకమైనటువంటి ఘట్టం. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినం. రాజకీయాల్లో పారదర్శకత, రాజధర్మం ఎలా పాటించాలో ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి యొక్క జన్మదినం. గుడ్ గవర్నెన్స్ కు ఆదర్శ దినం. సిద్ధాంతం కొరకు కేవలం ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవిని, ప్రభుత్వాన్ని త్యాగం చేసినటువంటి ఘనత వాజ్పేయి గారు. ఈరోజు BJP ఈ స్థాయిలో ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా ఎదిగిందంటే, అవినీతి రహిత పాలన మోడీ గారు అందిస్తున్నారంటే దానికి బీజం ఆ రోజు వాజ్పేయి గారు చేసినటువంటి త్యాగం. నాదొకటే కోరిక, ఒక్కసారి BJP ప్రభుత్వం telangana లో ఏర్పడి వాజ్పేయి గారి ఆదర్శంతో, మోడీ గారి చాణక్య నీతితో గుడ్ గవర్నెన్స్ telangana లో BJP అందించాలనే కోరిక త్వరలోనే ప్రజల యొక్క ఆశీస్సులతో సాకారమవుతుందని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్ అండ్ జై telangana.